నేను మీ Damodaram Radha krishna murthy. నిన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్పై అహంకారంతో మరియు హేళన భావంతో వ్యాఖ్యలు చేయడం నేను పూర్తిగా ఖండిస్తున్నాను. అయ్యా అమిత్ షా గారు, ఈ విషయంపై మీరు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అమిత్ షా గారు, ఈ రాజ్యం రాజ్యాంగ ప్రకారంగా నడుస్తున్నారు కానీ మానవత్వం లేని మనువాదం పైన కాదు. మీకు అమిత్ షా గారు, మీకు ఎందుకు భయం పుట్టిందో మాకు బాగా అర్థమవుతుంది. కాంగ్రెస్ నాయకత్వంలో, మరి మల్లికార్జున గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రాజ్యాంగంపై ప్రజలను అవగాహన పరుస్తూ మీ పీఠాన్ని కూల్చడానికి సిద్ధమవుతున్నారు అని మీకు అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై అంబేద్కరే అంబేద్కరే అని కాదు, జై భీమ్ జై భీమ్ అంటూ మీ పీఠాలని కదిలిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.